ఆడోళ్ళు గ్రేటా మగవాళ్ళు? ఆడోళ్ళు గ్రేటా మగవాళ్ళు గ్రేటా? ఏం సార్ నువ్వు మాట వరుస కన్నా పోటీలు అన్నా సరే. లేడీస్ చిన్నప్పటి నుంచి మెచ్యూర్ అయ్యేంత వరకు వాళ్ళ లైఫ్ వాళ్ళ చేతిలో ఉంటుంది. వన్స్ మెచ్యూర్ అయిన తర్వాత రకరకాల రోగాలు, రకరకాల మెన్స్ట్రువల్ సైకిల్, ప్రెగ్నెన్సీ, మెనోపాజ్, ఇట్లా చాలా రకాల హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి లేడీస్ కి. ఎస్ are no? మగవాళ్ళకి ఏమన్నా పుట్టుడు, పెరుగుడు, పిల్లలు చచ్చుడు అంతే, రైట్? సో లేడీస్ లైఫ్ లో ఉన్నటువంటి ఒక డిఫికల్టీలో మెయిన్ ప్రాబ్లం ఏంటంటే మెన్స్ట్రువల్ సైకిల్, పీరియడ్స్. ఆరోగ్యంగా ఉన్న ఒక లేడీ లైఫ్ లో 500 పీరియడ్స్ వస్తారు. మా అమ్మకి కానీ, నా భార్యకు కానీ, నా కూతురు కానీ, మా చెల్లెకి కానీ, అందరికీ జరిగేది 500 సార్. అయితే 500 పీరియడ్స్ వస్తే ఒక ఆరోగ్యవంతమైన లేడీ లైఫ్ లో 500 పీరియడ్స్ అంటే వచ్చినప్పుడల్లా 5 రోజులు. ఎన్ని రోజులు? 5 రోజులు ఇంటూ 500 రోజులు, 2500 రోజులు ఈ ప్యాడ్స్ వాడాలి. ఇదే కాదు, ఏదో ఒకటి మొత్తం మీద వాడాలి. ఎస్ are no? 2500 రోజులు మన శరీరాన్ని అంటిపెట్టుకుని ఉండే ఒక ప్రొడక్ట్ బాగుండాలా ఎట్టున్నా ఏం కాదు, బాగుండాలా, చాలా బాగుండాలా. ఎవరికైనా తెలుసా ఎట్లుందో అది? ఇంట్లో వైఫ్ ఏ ప్రోడక్ట్ వాడుతుందో హస్బెండ్ కూడా తెలియదు. హస్బెండ్ కూడా వైఫ్ వాడే బ్రాండ్ తెలియదు. Yes or no? ఒక్కసారి చూద్దాం, నిజంగానే తెలుసుకోవాల్సిన అవసరం ఉందా ఇది? నిజంగా దీని గురించి అంత నాలెడ్జ్ అవసరమా? ఒకసారి చూద్దాం. 500 మెన్స్ట్రువల్ సైకిల్స్, 2500 రోజులు వాడాల్సిన ప్రొడక్ట్ ఇది. బయట దొరికే ఒక శానిటరీ నాప్కిన్, బయట దొరికేది. నేను ఏ కంపెనీ చెప్పను, మీకు చూడగానే అర్థమైపోతుంది. వేరే కంపెనీలు కూడా చాలా ఉన్నాయి. ఏది దొరికినా ఇదే డెమో చేయండి నేను చేసింది. దీని పేరు శానిటరీ నాప్కిన్. ఇది పైన ఉండేటటువంటి షీట్ పేరు రేయాన్ షీట్. ఈ షీట్ రేయాన్ అంటే ఏంటి సార్ అంటే, పాలిస్టర్ తెలుసు కదా మీకు అందరికి. పాలిస్టర్ క్లాత్ ఎప్పుడైనా చర్మం మీద ఇట్లా గీకితే ఏమైతుంది? తెగుతుంది, రఫ్గా ఉంటుంది. అంతకంటే 100 రెట్లు డేంజర్ ఈ రేయాన్. దీన్ని దీనిపైన ఎందుకు వాడతారంటే, ఇది చీప్ గా దొరికే మెటీరియల్, నెంబర్ 1, చాలా చీప్ గా దొరుకుతుంది. నెంబర్ 2, ఇది దీని మీద ఏం పడ్డా ఒక సెకండ్ లో లోపలికి వెళ్ళిపోతుంది. ఈ రెండు కారణాలతోటి ఈ రేయాన్ షీట్ దీని మీద వాడతారు. దీనివల్ల లేడీస్ కి ఇచ్చింగ్, ఇరిటేషన్, ర్యాషెస్ లాంటి చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. అంతకు మించిన ఒక ఘోరమైన ప్రాబ్లం ఉంది, అది ఏంటో చెప్తాను. ఇది అడుగులో ఉండే ప్లాస్టిక్, ఇది పైన ఉండే రేయాన్. ఈ రెండింటి మధ్య ఏముంటది? ఇది ఏమంటారు సార్ దీన్ని? ఏంటిది? ఏమంటారు దీన్ని? 1% కూడా కాటన్ ఉండదు, 1% కూడా కాటన్ ఉండదు. చూడటానికే కాటన్ లెక్క కనబడుతుంది కానీ ఇది కాటన్ కాదు. అవునా కాదా చూడండి మీరు. కాటనేనా? ఏంటి సార్ ఇదంటే, చెక్క పొట్టు ఉంటుంది కదా, తెలుసా చెక్క పొట్టు? కార్పెంటర్ వాళ్ళ ఇంటి దగ్గర పడుతుంది కదా చెక్క పొట్టు, మనం పడేసిన వేస్ట్ పేపర్, పనికిరాదని పడేసిన వేస్ట్ పేపర్, ఈ రెండు కలిపి ముద్ద చేస్తారు.
నానబెట్టి దాదాపు కొన్ని వందల సార్లు ఉడకబెడతారు. ఈ ఉడకబెట్టే ప్రాసెస్ ని ఇంగ్లీష్ లో బ్లీచింగ్ అంటారు. ఆ బ్లీచింగ్ ప్రాసెస్ లో క్లోరిన్ అని ఒక కెమికల్ కలిపి ఉడకబెడితే బ్రౌన్ కలర్ లో ఉన్నటువంటి వుడ్ పల్ప్ అంతా కూడా ఈ తెలుపు కలర్ లో వస్తుంది. ఈ తెలుపు కలర్ లో వచ్చిన తర్వాత ఆగిపోదు, దీంట్లో డయాక్సిన్ అని ఒక కెమికల్ రిలీజ్ అవుతుంది. అది నెంబర్ 1 హ్యూమన్ కార్సినోజన్. అది వాడితే క్యాన్సర్ వస్తుంది. మన అమ్మలు ఎవరు ప్యాడ్స్ వాడలే, వారికి ఎవరికి సర్వైకల్ క్యాన్సర్ లేదు, ఎండోమెట్రియోసిస్ లేదు, స్కిన్ క్యాన్సర్ లేదు, వెజినల్ క్యాన్సర్ లేదు, అబార్షన్ అసలు లేదు. Yes or no? అవన్నీ ఇప్పుడు ఉన్నాయా లేవా నాకంటే బాగా మీకు తెలుసు. ఈ వుడ్ పల్పు, దీని మధ్యలో ఉన్నటువంటి వుడ్ పల్ప్ లో నుంచి డయాక్సిన్ అని ఒక కెమికల్ రిలీజ్ అయ్యి ఈ ప్యాడ్ లో ఉండిపోతుంది, బయటికి రాదు. అది ఎప్పుడు బయటికి వస్తుందంటే ప్యాడ్ మీద తడి పడ్డప్పుడు. ప్యాడ్ మీద తడి పడ్డప్పుడు ప్యాడ్ అనేది చర్మానికి దగ్గరగా ఉంటుంది. చర్మానికి స్వేద రంధ్రాలు ఉంటాయి, చెమటొచ్చే రంధ్రాలు. ఆ రంధ్రాల్లో నుంచి రిలీజ్ అయిన కెమికల్ డయాక్సిన్ వెళ్ళిపోతుంది లోపలికి. ఆ రంధ్రాల్లో నుంచి ఎన్నిసార్లు పోతుంది సార్ అంటే 2500 డేస్ ఈ డయాక్సిన్ అనేది బాడీకి వెళ్తుంది. 2500 రోజులు డయాక్సిన్ కడుపులో పోయి చనిపోయే లోపు రకరకాల క్యాన్సర్స్ వస్తాయి, రైట్? ఇది డయాక్సిన్ చేసే పని. ఒక్కసారి ఏదో గ్లాసులో పెడుతున్నా, దీన్ని చూడండి. ఇది పైన ఉండే రేయాను, ఇది అడుగులో ఉండేటటువంటి ప్లాస్టిక్. సార్ లైటర్ ఉందా ఎవరి దగ్గర? లైటర్ లేదా? ఉన్నా కొంతమంది ఇయ్యరు, అవు కదా, ఇయ్యబుద్ధి కాదు. సరే వదిలేయండి. మీ ఇంటికి పోయి ఎప్పుడన్నా మీ ఇంట్లో ఉన్న ప్యాడ్ తీసుకొని దీనికి లైటర్ వెలిగేయండి, అగ్గిపుల్ల గీసన పెట్టండి, డాంబర్ గారినట్టు కారుతుంది, తారు గారినట్టు కారుతుంది. భూమిలో కరిగేటటువంటి మెటీరియల్ కాదు ఇది. ఓకేనా? ఇది పక్కన పెడుతున్నా. ఇది ఇందాక మనం ఏం చెప్పినా, వెస్టీజ్లో ప్రొడక్ట్ వాడి బాగుంటేనే ఇంకోటి చెప్పాలి. ఇంకోటి చెప్పేంత బాగుందా లేదా చూద్దాం. ఇది డ్యూ గార్డెన్ శానిటరీ నాప్కిన్. ఇది డ్యూ గార్డెన్. దీంట్లో ఇగో ఇది ఓపెన్, ఇది క్లోజ్ చేస్తే ఎయిర్, గాలి కూడా లోపలికి వెళ్ళదు. దీంట్లో మొత్తం 10 ప్యాడ్స్ ఉంటాయి. అందులో ఇగో ఇట్లా పెద్ద ప్యాడ్స్ ఒక 4 ఉంటాయి, చిన్నవి అంటే బ్లూ కలర్ స్టిక్కర్ ఉన్నటువంటి చిన్నవి 6 ఉంటాయి. ఈ చిన్న ప్యాడ్స్ పెద్ద ప్యాడ్స్ ఎవరు అవసరం తగ్గట్టు వాళ్ళు వాడచ్చు. డే అండ్ నైట్ అంటారు కదా, అట్లా వాడుకోవచ్చు. నేను చిన్నదాని డెమో మీకు చూపిస్తున్నా, ఒకసారి చూడండి. ఇది వెస్టీజ్లో శానిటరీ నాప్కిన్, రైట్? 95% దీంట్లో కాటన్ ఉంటుంది. ఆ 5% ఏముంటుంది అనేది నేను మీకు చెప్తాను. దానికంటే ముందు ఇది శానిటరీ నాప్కిన్. దీని మధ్యలో ఒక చిప్ కనిపిస్తుంది కదా, ఈ చిప్ పేరు గ్రాఫియన్ ఆనయాన్ చిప్. ఆ పేరు మర్చిపోండి. ఇది ఏం చేస్తుంది సార్ అంటే ఒక సెకండ్ కి 2000 ఆనయాన్స్ రిలీజ్ చేస్తుంది. ఆనయాన్స్ అంటే ఏంటి సార్ అంటే పొలాల దగ్గరికి వెళ్ళినప్పుడు, వాటర్ ఫాల్స్ దగ్గరికి వెళ్ళినప్పుడు, మంచి పూల మొక్కల దగ్గరికి వెళ్ళినప్పుడు మనస్ఫూర్తిగా గాలి పీల్స్తాం మనం ఇట్లా పెట్టి. మురికాల దగ్గరికి వెళ్తే ముక్కు మూసుకుంటాం. డిఫరెన్స్ ఏంటంటే అది గాలే ఇది గాలే. ఇందులో కార్బన్ డైఆక్సైడ్ నైట్రోజన్ ఉంటే ఇష్టంగా పీల్చుకునే గాలిలో ఆక్సిజన్ అణువుల పర్సంటేజ్ ఎక్కువ ఉంటుంది. ఆ ఆక్సిజన్ అణువుల పర్సంటేజ్ ఎక్కువ ఉండేటటువంటి గాలిని ఆనయాన్స్ అంటారు. ఆ ఆనయాన్స్ ఇక్కడ ఒక సెకండ్ కి 2000 రిలీజ్ అవటం వల్ల దీని చుట్టూ ఉన్నటువంటి బ్యాడ్ స్మెల్, బ్యాక్టీరియా, వైరస్ మొత్తం ఎరాడికేట్ చేస్తుంది, అంటే తొలగిస్తుంది. దీనికి ఉన్నటువంటి ఏమంటారు టెక్నాలజీ, రైట్? దీన్ని కూడా ఒకసారి చూద్దాం. అడుగులో ఉండేటటువంటి లేయరు అక్కడ ఏముంది? ఇందాక అడుగులో ప్లాస్టిక్ ఉన్నది, ఎస్ఆర్ నో? ఇక్కడ అడుగులో ఏముందో ఒకసారి చూడండి. ఇది చూడడానికి ప్లాస్టిక్ లే కనబడుతుంది, ఒకసారి చూడండి. పేపర్ అడుగులో గమ్ము ఉంటుంది కాబట్టి ప్లాస్టిక్ లే కనబడుతుంది. ఇది పేపర్, నేను ఇక్కడే పెడుతున్నా, మీరు చెక్ చేయండి. దానికి కూడా నిప్పు అంటించవచ్చు, రైట్? ఇది ఇందాక ఈ చెత్త ఉన్నది కదా, ఈ చెత్త ఉన్న ప్లేస్ లో ఇగో ఇది ఉంటది. దీని పేరు ఆర్గానిక్ అబ్జార్బెంట్ పాలిమర్. ఆ పేరు మర్చిపోండి. ఏం చేస్తుందనే చూపిస్తాను. ఒకసారి పైకి లేవండి, పైకి అందరు కనబడుతుంది. ఇగో దీంట్లో ఇది పెట్టినా, దీంట్లో ఆ చెత్త ఉన్నది బయట. ఇది కాటన్ షీట్, టాప్ షీట్, చర్మం మీద చాలా ఫ్రెండ్లీగా ఉండి బనీళ్ళు తయారు చేసేటంత క్వాలిటీ కాటన్తో తయారు చేస్తారు దీన్ని. చర్మానికి ఎలాంటి ఇచ్చింగ్ కానీ ర్యాషెస్ కానీ లేకుండా దీన్ని కూడా నిప్పు పెడితే ఒక్క మినిట్, నాకు తెలిసి 30 సెకండ్స్ లోనే బూడిద అయిపోతుంది. భూమిలో వేస్తే అది ఇది రెండు కలిపితే మట్టిలో కలిసిపోతే 40 రోజుల్లో బయోడిగ్రేడబుల్ అని అంటారు. ఇప్పుడు ఒకసారి రెండింటి యొక్క అబ్జార్ప్షన్ చూద్దాం. Are you ready? Sir ఒకటి రెండు వస్తాయా? వస్తాయి కదా. వెనక నుంచి లెక్క పెట్టరు.
10, 9, 8,
10, 9, 8,
7, 6, 5, 4, 3, 2, 1.
ఇంకొకసారి, ఇంకొకసారి.
9, 8, 7, 6, 5, 4, 3, 2, 1.
నేను ఇంకొకసారి అని ఎందుకన్నంటే ఎక్కువగా గాలి తగిలే దగ్గర, గాలి వచ్చే దగ్గర అబ్జార్ప్షన్ ఒక్క జస్ట్ 30 సెకండ్స్ అట్లా డిలే అవుతుంది, అందుకని చెప్పిన. ఇప్పుడు మీకు జరిగిన మ్యాజిక్ ఇంకా అర్థం కాలే, ఇంకొకసారి చూడండి. ఇలా వాటర్ ఉన్నాయా? ఇలా కూడా ఉండేనా? లేవు. అబ్రకదబ్రా అయింది. ఓసారి చూద్దాం. వాటర్ పోసిన ఎంతసేపు అయింది? పోసి ఎంతసేపు అయింది? మళ్ళీ ఒకసారి ఎంతసేపు అయింది? ఏం పోయి పడేది పవర్. ఇప్పుడు ఒకసారి చెప్పండి, ఈ ప్రొడక్ట్ మీరు చూసి అంటారు కదా ఇట్లా అనే ప్రొడక్టే ఇలా ఉంటుంది. అర్థమైందా? దీని గురించి ఒక నిమిషం, దీని గురించి వేరే వాళ్ళు చెప్పొచ్చా లేదా? దాని గురించి చెప్తానికి ఏం లేదు. దీని గురించి వేరే వాళ్ళకి చెప్పే విషయం ఇది. ఇప్పుడు ఇప్పటికి కూడా ఇది పీల్చుకుంటుంది కాబట్టి గ్రేట్, నో. దీని వల్ల క్యాన్సర్ రాదు కాబట్టి గ్రేట్. అర్థమైందా? ఒక్కసారి వెస్టీజ్ ప్రొడక్ట్ గట్టిగా అప్లాస్ ఇస్తే Thank you. ఇవి ఇంకా చాలా ఉన్నాయి వెస్టీజ్లో. నేను